చందు గారు. మనతోటి కృష్ణాయన గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. కృష్ణాయన గారు, గుడ్ ఈవినింగ్ అండి.
బ్రహ్మనాయుడు గారు, ప్యానల్ మెంబర్స్ అందరికీ నమస్కారం.
మొత్తానికి త్యాగానికి పెద్దపీట వేసిందని అనుకోవచ్చా సార్ కూటమి ప్రభుత్వం నాగబాబు గారిని రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకోవడం ద్వారా?
ఆయనకి పెద్దపీట ఉండాలి కదా, నాగేంద్ర బాబు గారు కూడా ఆయన బాడీ కొంచెం పెద్దగానే ఉంటుంది కాబట్టి కొంచెం పెద్దపీట వేయాలి ఖచ్చితంగా.
అడగందే అమ్మాయినా పెట్టాలన్నట్టు కృష్ణరాజు.
కానీ నాకు ఒక డౌట్ ఉంది, జెన్యున్ డౌట్. మీరు ఒకసారి తీర్చిన తర్వాత నేను ఈ సబ్జెక్ట్లోకి వెళ్తాను. నాగేంద్ర బాబుకి మంత్రి పదవి ఇస్తున్నారు అని Chandrababu Naidu Telugu Desam party letter head మీద ప్రకటించిన తర్వాత నాగేంద్ర బాబు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, Janasena కానివ్వండి, ఏవైనా సరే ఇప్పటి వరకు రెస్పాన్స్ ఇచ్చిందా అండి? ఈ విధంగా ఓహో సంతోషం మాకు ఈ విధమైనటువంటి నాకు జెన్యున్గా నేను ఇప్పటి వరకు పరిశీలించిన దాంట్లో కనపడలేదు. ఉందా లేదా అది ఒకసారి చెప్పండి.
ఆ పార్టీ క్యాడరు, ఆ పార్టీ నాయకులు చాలామంది మీడియా ముఖంగా
మీరేమన్నా క్యాడర్ గురించి కాదండి, నేను పార్టీ అఫీషియల్గా అదేవిధంగా నాగేంద్ర బాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎవరన్నా రెస్పాండ్ అయ్యారు. ఇది నేనేం దేని గురించి అడగట్లేదు, నాకు నాలెడ్జ్ కోసం అడుగుతున్నాను.
అవునండి అవునండి. నాగబాబు గారు అయితే ఈరోజు మంగళగిరి చేరుకున్నారు. I think ముఖ్యమంత్రి గారిని కలుస్తారేమో, పవన్ కళ్యాణ్ గారిని కలిసి ముఖ్యమంత్రి గారిని కలుస్తారు, ఏదో మీటింగ్స్ ఉన్నట్టున్నాయి.
ఓకే, రెస్పాండ్ అవుతారని చూద్దామండి.
మంగళగిరి అయితే చేరుకున్నారు ఆయన ఈరోజు. బహుశా రేపు పొద్దున ప్రెస్ మీట్ పెట్టచ్చు ముఖ్యమంత్రి గారు కలిసి.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పే దాని ప్రకారంగా భవిష్యత్తులో రెస్పాండ్ అవుతారేమో చూద్దామండి. ఓకే, పెద్దపీట అనే దానికి ఆయన కోరుకున్నటువంటి పెద్దపీట ఏంటి? నాగేంద్ర బాబు కానివ్వండి, లేకపోతే పవన్ కళ్యాణ్ కానివ్వండి, కోరుకున్నది ఏంటి అని అంటే రాజ్యసభ కావాలి అని. ఎందుకు కావాలి అని అంటే మూడు పార్టీలు ఉన్నాయి, మూడు పార్టీలకు మూడు రాజ్యసభ ఖాళీ అని ముగ్గురు మూడు తీసుకోవటం అనేది న్యాయంగా ఉంటుంది అనేటువంటి దాని మీదనే పవన్ కళ్యాణ్ నాకు తెలిసి అయితే వేరే విషయాలు లేదు, ప్రపోజల్స్ ఢిల్లీ వరకు తీసుకెళ్ళిన ప్రపోజల్ అయితే ఇదే, ఇంతకన్నా సీరియస్ ప్రపోజల్ అయితే ఏమి లేదు, ఢిల్లీ వరకు తీసుకెళ్లారు. సరే, ఇప్పుడు చెప్తున్నారు కదా చందు శ్రీనివాస్ గారు, వాళ్ళకి అలా వేయాల్సి వచ్చింది, వీళ్ళకి ఎలా వేయాల్సి వచ్చింది, అందుకే సర్దుబాటు చేశారు. మరి సర్దుబాటు చేయటము, అదేవిధంగా త్యాగం చేయటం, ఇవన్నీ వీళ్ళకి అలవాటే కాబట్టి Janasena పార్టీకి ఇది ఒక త్యాగం కింద ఓకే వదిలేసేద్దామండి. రెండోది, ఇప్పుడు ఆయనకి మంత్రి పదవి ఇస్తున్నారు. మంత్రి పదవి ఇవ్వాల్సింది ప్రభుత్వం ఇవ్వాలి. అది మంత్రి పదవి ఎలా ఇస్తారు ఏంటి అనేటువంటి దాని మీద ఇప్పుడు ఎమ్మెల్సీలు అయితే మరి రేపు మార్చి తర్వాత ఖాళీలు అవుతాయి. ఇప్పుడు ఖాళీలు అయినటువంటి మూడు ఉన్నాయి, మార్చి తర్వాత కొన్ని ఖాళీలు అవుతాయి, వాటికి నోటిఫికేషన్ రావాలి. ఇవన్నీ చైర్మన్ దగ్గర పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను అనుకుంటాను ముందస్తుగానే ప్రకటన చేశారు కాబట్టి, ఎందుకు ఈ ప్రకటన చేయాల్సి వచ్చింది ముందస్తుగా అంటే Janasena కి వాళ్ళ వాటా ప్రకారంగా రాజ్యసభ ఇవ్వలేకపోతున్నారు కాబట్టి ఇప్పుడు రాజ్యసభ విషయంలో ఫైనల్ చేస్తే మూడు పేర్లు కూటమిలో ఈ విధమైనటువంటి కుమ్ములాట్లు వచ్చేదానికి అవకాశం ఉంది.
అవును అవును.
Janasena కు సంబంధించినటువంటి కార్యకర్తలు అసంతృప్తికి గురయ్యేదానికి అవకాశం ఉంటుంది. Janasena నేతలు కూడా అవమానంగా ఫీల్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఢిల్లీ వెళ్ళిన తర్వాత కూడా రాజ్యసభ రాకపోతే, అది హక్కుగా ఉన్నటువంటి దాన్ని పొందలేకపోతే, ఇట్లా పవన్ కళ్యాణ్ అన్ని వదిలేస్తున్నాడు, త్యాగం చేస్తున్నాడు అనేటువంటి వస్తే అది మరింత నష్టంగా జరిగేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది పార్టీలో కూడా ఉన్నట్టుంది. అందుకోసమనే మరి చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి తీసుకురావటం ఇవన్నీ దాని మీద బహుశా మంత్రి పదవి ఇస్తాం అనేటువంటి దాని మీద ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఆ మంత్రి పదవి ముందైతే మంత్రి వర్గంలోకి తీసుకోవాలి నాగేంద్ర బాబుని, ఇక ఏ విధమైనటువంటిది లేకుండా. నాకు తెలిసి ఇది వారం 10 రోజుల్లో జరిగిపోతే కరెక్ట్ అయినటువంటి ప్రాసెస్ అని నేను అనుకుంటున్నా. ఏమో మామూలుగా మంత్రి పదవి ఆల్రెడీ ఒకటి ఖాళీ ఉంది, 25 మంది మంత్రులు ఉండొచ్చు, 24 మంది మంత్రులే ఉన్నారు, ఒకటి ఖాళీ పెట్టారు అసలు ఆల్రెడీ. అంతకుముందు కూడా ఇది Janasena వాళ్ళకి ఇస్తారు అనేటువంటి అనుకున్నదే ఉంది. కాబట్టి ఆ మంత్రి పదవి ఒకదానికి ఆయనకి ఏ శాఖలు కేటాయిస్తారు, ఇవన్నీ ఏ శాఖలు కేటాయించినా ఏముందండి, మంత్రే కదా. ఇప్పుడు ఆల్రెడీ డిప్యూటీ సీఎంఏ ఉన్నాడు పవన్ కళ్యాణ్. మీరు Janasena కు సంబంధించినటువంటి Janasena శ్రేణులన్నీ కోరుకునేటువంటి పదవి ఇప్పుడు నాగేంద్ర బాబుకి మంత్రి పదవి, Janasena శ్రేణులన్నీ కోరుకునేటువంటి పదవి ఒకటేనండి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి పవన్ కళ్యాణ్ అని. ఇది ఫైనల్ అల్టిమేట్. ఇది నువ్వు మిగతా వాళ్ళకి ఏమొస్తుంది అది అందరికీ తెలిసింది, కావాలని కోరుకునే.
అదే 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 అందరికీ తెలిసిందేగా కృష్ణాంజలి గారు.
అదే ఈ మంత్రి పదవులు వస్తానే ఉంటే ఆల్రెడీ చిరంజీవి కేంద్ర మంత్రి కూడా అయ్యాడు కదా, ఈ మంత్రి పదవులు వస్తానే ఉంటే రాజకీయాల్లో ఏదో ఒక అభివృద్ధి, ఏదో ఒక రకమైనటువంటి పదవులు ఇది పార్టీలో
అంటే ఇక్కడ కృష్ణాంజలి గారు మొన్నటిదాకా పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇంతవరకు ఏ పదవులు చేయలేదు కాబట్టి అనుభవం లేదు కాదు, అనుభవం లేదు ఆయనకి, కూటమిలైనా చంద్రబాబు గారికి ముఖ్యమంత్రి అనేటువంటి ఒక ఎపిసోడ్ నడిచింది. ఇప్పుడు ముందు అట్లీస్ట్ ఒక 5 సంవత్సరాలు మంత్రులుగా ఉప ముఖ్యమంత్రులుగా పనిచేస్తే నెక్స్ట్ ఎలక్షన్కి వచ్చేసరికి ఆల్రెడీ అనుభవం ఉంది, ఇంత సర్వీస్ చేశారు, నిజాయితీగా పనిచేశారు, ఇలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావాలని ఆ పార్టీలోంచి ప్రజల్లో నుంచి మిగతా వర్గాల్లోంచి ఒక వాయిస్ వస్తుంది కదా సార్. ఒక్కసారిగా అందరూ ముఖ్యమంత్రి అవ్వాలంటే అప్పట్లో ఎన్టీ రామారావు గారు సాధ్యమైంది కానీ ఇప్పుడు అవ్వదు కదా సార్ ఎవరికి. రాజశేఖర రెడ్డి గారికి 20 సంవత్సరాల పైన పట్టింది.
అదే ఇప్పుడు ఏమైనా ట్రైనింగ్ అవ్వాలని ఏమన్నా రూల్ ఉందా, అట్లా ఏమన్నా ఉందా కానీ నాకు తెలియదులే కానీ సరే ఓకే,
అని అవ్వాలని లేదు, ప్రజల యొక్క ఆలోచన విధానం ఆ విధంగానే ఉంది కదా.
సరే ఓకే. ఇప్పుడు మీరు అంటున్నారు 5 ఏళ్ల తర్వాత ప్రజలందరూ కోరుకోవచ్చు, లేకపోతే వీళ్ళది ఎన్ని ట్రైనింగ్ అయితే బాగా ఎక్స్పీరియన్స్ వస్తుంది ఇవన్నీ అనొచ్చు. కానీ పవన్ కళ్యాణ్ ఏం చెబుతున్నాడు, 10 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటాడు, ఆయన ఉండాలి ఈ రాష్ట్రానికి అవసరం అని పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు. అది వేరే అంశం అనుకోండి. ఇప్పుడు జనమందరేమో వాళ్ళ జన సైనికులు ఆయన ముఖ్యమంత్రి కావాలంటారు, పవన్ కళ్యాణ్ ఏమో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండాలి 10 ఏళ్ళు అని ఈయన అంటాడు.
అక్కడ ఇంకొక లాజిక్ ఎందుకు మిస్ అయిపోయారు కృష్ణాంజలి గారు, ఇంత పెద్ద సీనియర్ రాజకీయ విశ్లేషకులు?
సరే చెప్పండి మీరు ఆ లాజిక్, మీకు అర్థమైన లాజిక్ మరి అందరికి అర్థంగా చెప్పండి ఆ లాజిక్ ఏదో.
నారా లోకేష్ గారిని ఒకవేళ ముఖ్యమంత్రిగా చేసే ఆలోచనలో ఉందని చెప్పేసి కూటమిలో తెలుగుదేశంలో ప్రత్యేకించి రకరకాల చర్చలు జరుగుతున్న నేపథ్యంలో ఆ చర్చలకు చెక్ పెట్టే విధంగా ఉంటే సీనియర్గా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నా నాకేమీ అభ్యంతరం లేదు, ఆ తర్వాత ప్లేసు చంద్రబాబు గారి తర్వాత వేరే వాళ్ళకి ఎవరిని నేను ముఖ్యమంత్రిని చేయడానికి నేనే సిద్ధంగా లేనని ఆయన ఆలోచన అని అనుకోవచ్చు కదా కృష్ణాని గారు.
అదే మీ లాజిక్ మీకు కరెక్ట్ గానే ఉంది. అసలు 10 ఏళ్ల తర్వాత మనకి ఇచ్చిందే ఎన్నికల సమయంలో మనకి జనం ఇచ్చింది అధికారం 5 ఏళ్ళు. తర్వాత ఎవరు ఉంటారు, ఎవరు రాజు ఎవరు రెడ్డి ఎవరు ఎవరికి తెలియదు. 30 ఏళ్ళు ఉంటా అన్న ఆయన 13 11 సీట్లు పరిమితమైనటువంటి పరిస్థితులు చూసాము. వీళ్ళకి 10 ఏళ్ళని రాసిచ్చుకునేది ఏం లేదు.
అవునులే,
10 ఏళ్ల తర్వాత చంద్రబాబు నాయుడు వయసు అయిపోయిన తర్వాత పవన్
ఇంకా మీరు ఇంత ఎగ్జాంపుల్ చెబుతుంటే ఇంకా మిమ్మల్ని ఏం
ఇంకేం మాట్లాడతాం?
కళ్యాణ్కి పదవి ఇవ్వటానికి ఏమన్నా ఈయన కోసం రెడీగా ఉంచి పదవి అట్టి పెట్టేమన్నా పవన్ కళ్యాణ్కి ఇస్తారా?
ప్రశ్నలు అడుగుదురు?
ఈ కూటమి మీద అంత జనంలో ఒక అద్భుతమైనటువంటి పాలన అందించేది ఉంటే ఇప్పుడు 6 నెలల్లో తెలియదు కదా. ఏదో సచ్చి చెడి ముఖ్య మూలికి అట్ట ముందుకు వెళ్తున్నారు ప్రభుత్వం వైపు నుంచి. వీళ్ళేమో అద్భుతమైనటువంటి పాలన అందించి వీళ్ళు 10 ఏళ్ళు 25 ఏళ్ళు పరిపాలించడం ఇవన్నీ ఎలా ఉంటాయంటే అండి, మనం చెప్పుకోవడానికి బాగుంటాయి. తానానంలో తందానని డబ్బా కొట్టడం ఇలాంటివన్నీ కూడా చెప్పుకోవడానికి బాగుంటాయి, ప్రాక్టికాలిటీకి దూరమైనటువంటి అంశాలు. అందుకు నేను చెప్తున్నాను. ఇక్కడ ఒక అంశం అండి, మీరు గమనించండి. ఈ రోజున Janasena పార్టీకి సంబంధించినటువంటి విషయంలో నాగేంద్ర బాబుకి మంత్రి పదవి ఇవ్వటం అనేటువంటిది కూటమి వైపు నుంచి మంచి నిర్ణయము, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఓకే,
Janasena కూడా చాలా త్యాగాలు చేసింది, నాగేంద్ర బాబు కూడా త్యాగం చేశాడని చెప్పొచ్చు. ఇక కాబట్టి ఆయనకి
ఒప్పుకుంటారా? పోనీ అది ఒప్పుకుంటారా కృష్ణాని గారు? నాగబాబు గారు త్యాగం చేశారనేది ఒప్పుకుంటారా కృష్ణాని గారు?
ఏమంటే మీరు నేను ఒప్పుకోవటం మన సర్టిఫికెట్లతో నాగేంద్ర బాబుకి అవసరం లేదండి. పవన్ కళ్యాణ్కి అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటే అన్నీ జరిగిపోతాయి. మనదేముందండి, మీకు ఇష్టమైన వాళ్ళకి మీరు డబ్బా కొడతారు, నాకు ఇష్టమైన వాళ్ళకి నేను డబ్బా కొడతాను. మన డబ్బాల వల్ల ఉపయోగం లేదు. కానీ మనం ఏదైనా
నేను ఎవరికి కొట్టనండి డబ్బా కృష్ణాని గారు.
ఆయన కొట్టు.
సున్నితంగా, అందుకనే మనం సున్నితంగా ఏదైనా నిశ్చితమైనటువంటి విమర్శ చేయగలిగినటువంటి పరిస్థితి ఉంటే యాజ్ ఏ జర్నలిస్ట్ మనల్ని ఎవరన్నా కొంచెం గౌరవించేదానికి అవకాశం ఉంటుందండి. ఆయన త్యాగం చేయొచ్చు, ఎవరైనా త్యాగం చేయొచ్చు. ఎప్పుడండి ఒక ఎంపీ సీటు పవన్ కళ్యాణ్ 21 సీట్
ఇప్పుడు మీరు త్యాగం చేస్తారు సార్ నాగబాబు గారి ప్లేస్లో ఉండి, మీ తమ్ముడు ఒక పార్టీ అధినేతగా ఉండి ఆయన చెప్తే జరిగే పరిస్థితి ఉంటే వదిలేయమనంగానే వదిలేస్తారా మామూలుగా మీరు?
అంతకన్నా వాళ్ళకి ఎక్కువ లాభం జరిగేటువంటి అవకాశం ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబానికి అంతకన్నా పెద్ద త్యాగాలే చేస్తారు. ఏమి కంగారు పడకండి. మీరు వడ్డించేవాడు మనవాడైతే చివరి బంతిలో ఉన్న సరే ఇప్పుడు నాగేంద్ర బాబుని ఏమీ లేకుండా తీసుకొచ్చి మంత్రి పదవిలోకి ఎందుకు తీసుకున్నాడు? ఏంది ఆయనకున్నటువంటి, ఆయన పెద్ద పీటకున్నటువంటి ఏంటంటే ఆయన ఒక ఎంపీ సీట్ని కాదనుకున్నది మాత్రమే తెలుగుదేశం పార్టీలో కానీ Janasena లో కానీ 10 ఏళ్ల నుంచి పనిచేసినటువంటి వాళ్ళకి అలాంటి త్యాగాలకి ఏమైనా మీరు లెక్క కట్టి వెయిటేజ్ చేసి ఎక్కడైనా ఏమైనా చేయగలుగుతారా? అందుకని ఏముండదండి, ఈ వడ్డించేవాడు మనోడు కాబట్టి, పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి నాగేంద్ర బాబుకి ఈ రోజున మంత్రి పదవి వస్తుంది తప్ప ఇంకోటి కానే కాదు. నాగేంద్ర బాబు కన్నా గొప్పగా త్యాగం చేసినటువంటి వాళ్ళు Janasena లో ఉన్నారు. సానా సతీష్ అసలుకే తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు. ఇప్పుడు ఈ రోజున తెలుగుదేశం సంబంధించిన సీనియర్ నాయకులు రైలు పోతున్నారు. ఎవరైనా బాబు వీళ్ళందరినీ తీసుకొచ్చి మన ఎత్తుని కూర్చోబెడతారు, మేమెందుకు పనిచేయాలి పార్టీలు? కానీ ఇవన్నీ ఉంటాయండి, విమర్శలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అయితే ఆ రగిలిపోయే వాళ్ళకి కృష్ణారాయణ గారు మీలాంటి పెద్దలు ఒక సందేశం ఇవ్వాలండి.
అందుకని అద్భుతమైనటువంటి త్యాగమేం కాదండి నాగేంద్ర బాబుది.
ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి రాజ్యసభ కాదు, ఇది వైఎస్ఆర్సీపీ వాళ్ళని మన పార్టీలో తెచ్చుకొని వాళ్ళ చేత రాజీనామా చేపించి వాళ్ళకే ఇద్దరు కట్టబెట్టి ఇంకొకటి మన పార్టీకి చెందిన వ్యక్తికి ఇచ్చాము. అంతేగాని మన ఎమ్మెల్యేలు సంబంధించో లేకపోతే ఇదేదో కొత్తగా ఖాళీ అయిపోయి పోటీ చేపిస్తుంది కాదని సందేశం ఆ రగిలిపోయే వాళ్ళకి మీ బోటోళ్ళు ఇస్తే బాగుంటుందేమో నా అభిప్రాయం సార్.
అంటే మీరు ఇవ్వండి ఆ పని వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు చూసుకుంటారు, మీకు నాకు అవసరం లేదు.
నేను చెప్తున్నా చందు గారు, నేనేం తప్పు చెప్పానా?
మన ఇద్దరికి మీరు Janasena వాళ్ళకి ఇవ్వండి, తెలుగుదేశం వాళ్ళకి ఇచ్చే పని తెలుగుదేశం వాళ్ళు చూసుకుంటారు.
ఇప్పుడు మీరు ఇందాకన్నారు కదా వడ్డిచ్చేవాడు మనోడైతే విస్తరలు అన్నీ పడతాయని, అసలు ఈ విస్తర వీళ్ళది కాదండి, వైఎస్ఆర్సీపీ విస్తర ఇక్కడ లాక్కుంటున్నారు, అది లాక్కొని ఇక్కడ పంచుతున్నారు, తలా కాస్త తినండి అని.
ఇక్కడ 3 సీట్లు ఖాళీ అయినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మీకు తెలియని విషయం ఒకటండి, మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయము, మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఆల్రెడీ రాజీనామాలు అయిపోయినాయి, అవి వైఎస్ఆర్ Congress పార్టీ కాదు, అర్థమైందా?
ఏదో ఒక ముద్ద పెట్టారు కదా తినాలి.
ఆల్రెడీ 3 రాజీనామాలు అయిపోయిన తర్వాత ఖాళీ అయిన సీటుల్లో ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరిని పెట్టినా సరే వీళ్ళు ముగ్గురే ఏకగ్రీవంగా ఎన్నికవుతారు. ఈ 3 పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళే ముగ్గురు మీద అవగాహన మేరకు. ఈ దీంట్లో ఎవరు చెప్పినా సరే సింపుల్ థియరీ, దీంట్లో 3 పార్టీలు ఇంకా ఎన్నైనా రాజీనామాలు జరగవచ్చు. ఇంకా ఈ 3 ఎలా రాజీనామాలు జరిగాయి, ఇంకా 3 రాజీనామాలు జరగవచ్చు.
ఆ రాజీనామాలు జరిగే క్రమంలో ఒకరికొకరు అంగీకారము, ఆ రాజీనామా చేసే అభ్యర్థులకి వారికి ఏదన్నా పర్సనల్ బెనిఫిట్స్ కలగజేసి పరస్పర అంగీకారంతో రాజీనామాలు చేసుకున్నారు.
11 రాజ్యసభ
అంతేగాని ఎవరి దగ్గర లాక్కొని ఎవరికి కట్టబెట్టింది అయితే కాదు.
అంటే పరస్పర అంగీకారాలంటే ఏంది? ఏమన్నా వెనకాల డబ్బులు నడిచినాయా లేకపోతే ఏమన్నా నడిచినా?
డబ్బులు నడిచినాయి అని నేనైతే అన్నాండి, వారికి మీకు భవిష్యత్తులో ఇంకొక అవకాశం కల్పిస్తాము, లేకపోతే మీ కంపెనీలకి సబ్సిడీ ఇస్తామని ఏమన్నా అయి ఉండొచ్చేమో.
అదే అంటే ఏదో ఒకటి ఉన్నాయి మీ దృష్టిలో మీకు ఉండుండొచ్చు కదా. అదే ఏదో ఒకటి, అదే జనానికి ఏమైనా పోనండి వాళ్ళ కోసం.
అది మీరు తెలుగుదేశం అధికార ప్రతినిధులను అడగాలి, లేకపోతే Janasena అధికార ప్రతినిధులను అడగాలి. మీకు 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 తెలియంది కాదు కదా కృష్ణాంజలి గారు, వారి అంగీకారంతో రాజీనామా చేశారంటే వాళ్ళకి ఏం భరోసా ఇచ్చారో, ఒక 5 సంవత్సరాల తర్వాత ఎలక్షన్స్ అప్పుడు ఎంపీ సీట్ ఇస్తామన్నారో, ఎమ్మెల్యే చేసి మంత్రిని చేస్తామన్నారో, లేకపోతే 2 సంవత్సరాలు కార్పొరేషన్ ఇస్తామన్నారో.
అందుకనే ఇక్కడ బ్రహ్మనాయుడు గారు ఒకటేనండి, ఇక్కడ పవర్కు దగ్గరగా ఉంటారు. ఇప్పుడు రాజీనామా చేసినటువంటి బీద మస్తాన్ రావు మంచి పారిశ్రామికవేత్త, మంచి ఆయనకి మంచి వ్యాపారాలు ఉన్నాయి. ఇప్పుడు 5 ఏళ్ళు ఇక్కడ గవర్నమెంట్ ఉంది, సెంట్రల్లో గవర్నమెంట్ ఉంటది. వాళ్ళ పాత ఆయన తెలుగుదేశం పార్టీయే, ముందే మాట్లాడుకొని ఉండొచ్చు, వాళ్ళ వ్యాపారాలు కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆర్కెస్ట్రా రాజీనామా చేశాడు. రాజీనామా చేసినప్పుడు ఏం చెప్పాడు? నేను బీసీల కోసం ఉద్యమం గురించి. ఇప్పుడు ఏమయ్యాడు? మళ్ళీ బీసీలు ఇవన్నీ అయిపోయినాయి. మళ్ళీ మొన్న రాజీనామా చేసిన రాజ్యసభ ఇప్పుడు మళ్ళీ తీసుకున్నాడు. ఏంటి దానివల్ల ఆయనకు వచ్చినటువంటి అదనం?
రైట్
ఆయన వైఎస్ఆర్ Congress పార్టీ వదిలిపెట్టి ఇప్పుడు బీజేపీ కొత్త ఒక పార్టీ బ్రాండ్ వేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే వీళ్ళు వీళ్ళ స్వార్థం తప్ప జనానికి సంబంధించినటువంటి వ్యవహారం లేదు. ఆ పార్టీలు కూడా వాళ్ళ స్వార్థం తప్ప వ్యాపారవేత్తలు వీళ్ళకి ఇవ్వటం తప్ప పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఇంకొకళ్ళకో ఏం అవకాశాలు ఉండవు అనేటువంటిది చాలా స్పష్టం.
రైట్ రైట్.
ఇక్కడ ఒకటండి, Janasena లో కూడా నాగేంద్ర బాబు త్యాగాలు చేసి ఉండొచ్చేమో, ఒకటి మాత్రం విమర్శ వస్తుంది ఖచ్చితంగా. ఇవాళ ప్రాంతీయ పార్టీలు అంటే కుటుంబ పార్టీలుగా ఒక ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరికి ఎందుకు ప్రధానమైనటువంటిది పనిచేస్తాడు చేయనండి అబ్బాయి. ఆయన ఒక దాంట్లో ఆయనకెందుకు మంత్రి పదవి ఇవ్వాల్సిన ఇంకోళ్ళకి ఇచ్చి ఒక మంచిగా పనిచేసినటువంటి కింది స్థాయి వాళ్ళకి ఇచ్చి, ఎస్ మా పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళకి మంచి ప్రాధాన్యత ఉంటుంది, మా అన్నయ్య నా కోసం పార్టీ కోసం పనిచేస్తాడని ఆ త్యాగాన్ని అంతే ఉంచొచ్చు కదా. అది కూడా ఖచ్చితంగా అడుగుతారు, ఇవన్నీ అడుగుతారు, ఇవన్నీ చర్చలు జరుగుతాయి, ఇవన్నీ చర్చలు జరుగుతాయి.
ఇంకా మీరు చెప్పేది బాగుంది సార్. ఇంకా జీవితాంతం వాళ్ళు త్యాగాలు చేయాలి. సరే, జరిగినప్పుడు మనం చర్చిద్దామండి.
ఖచ్చితంగా ఇవన్నిటికి కూడా Janasena పార్టీ నుంచి కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది.
మళ్ళీ వస్తాను మీ దగ్గరికి, మళ్ళీ వస్తాను. రైట్, వన్ బై వన్ మాట్లాడదాం, వన్ బై వన్ మాట్లాడదాం. మనతోటి సింగలూరు వెంకటేష్ గారు ఉన్నారు, సీనియర్ రాజకీయ.